రే, నేను ఎన్ని బ్యాట్లు తెమ్మన్నాను నీకు?
4 అన్నా.
మరి త్వరగా తీసుకొని రాపో.
సరే అన్నా.
రే, తగడానికి రెండు నీళ్ళు తీసుకురా.
తెస్తున్నా అన్నా.
రే, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, నా బ్యాగ్ తీసుకొని బండి మీద పెట్టు.
సరే అన్నా.
అన్నా, అప్పటి నుంచి చూస్తున్నా, ఏం చేస్తున్నావన్నా నువ్వు?
ఏం లేదు బాబు, కొత్త పిల్లడు కదా, పని నేర్పిస్తాను.
నిన్ను చూస్తుంటే పని నేర్పిస్తున్నట్టు లేదన్నా, అతన్ని ఒక బానిసలా చూస్తున్నట్టుంది. ఈ పనులన్నీ నువ్వేగా చేస్తావు, ఇప్పుడెందుకు కొత్తగా వచ్చిన అబ్బాయితో చేపిస్తున్నావు?
అలా కాదు బాబు, స్టార్టింగ్ నుంచి నేర్పిస్తానే.
దానికి నీ సొంత పనులన్నీ అతనితో చేయించాలా అన్నా? ఒకడు పనికొస్తే ఆ పనిని ఇష్టపడి చేయాలన్నా. నువ్విలా చేయడం వల్ల అతనికి పనికి రావడమే ఇష్టం లేకుండా పోతుంది. బాగా చదువుకున్న పిల్లాడన్నా, Intlo కష్టాల వల్ల పనికి వచ్చింటాడు. నువ్వు సీనియర్ అయినంత మాత్రాన అతనికి అలా చేయవచ్చా అన్నా? తప్పు కదా. నీకంటే వయసులో చిన్నవాణ్ణి ఇలా చెప్తున్నా అని ఏమనుకోకన్నా. స్కూల్లో పాఠాలు చెప్పేవాళ్ళు మాత్రమే టీచర్స్ కాదన్నా, ఆ పనిని ఇంకొకరికి నేర్పించేవాడు కూడా ఆ టీచర్స్తో సమానమన్నా.
సారీ రా.
అయ్యో పర్లేదన్నా.
పని నేర్పించకపోయినా పర్లేదు, ఇలా మాత్రం చేయకండి.